Telugu Desam అంటేనే కార్యకర్తల పార్టీ. కార్యకర్తలే పార్టీకి బలం, బలగం. ప్రతి సందర్భంలో నేతలు చెప్పే మాటలివి. పార్టీని భుజాన వేసుకుని అహర్నిశలు కష్టపడే కార్యకర్తలకు నిజంగా గుర్తింపు దక్కుతుందా అంటే గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి. దానికి ఉదాహరణే నెల్లూరుకు చెందిన నారా లోకేష్ సేవా సమితి వ్యవస్థాపకులు మల్లికార్జున్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్న మల్లికార్జున్ రెడ్డి తన కష్టార్జితంతో వచ్చిన ఆదాయాన్ని నిస్వార్థంగా పార్టీ కోసం ఖర్చు పెట్టారు. ఏ కార్యక్రమం జరిగినా కార్యకర్తలను సమీకరించడంతో పాటు సభలను విజయవంతం చేయడంలో సైనికుడిలా పనిచేశారు. సేవా సమితి ఏర్పాటు చేసి డొనేషన్లు కలెక్ట్ చేయకుండా సొంత నిధులతో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రక్తాన్ని ధారపోసి పార్టీని బ్రతికించిన మల్లికార్జున్ రెడ్డిని నేడు ఆదుకునే దిక్కు కనిపించడం లేదు. మధుమేహంతో బాధపడుతున్న మల్లికార్జున్ రెడ్డికి ఎడమ కాలు తొలగించారు. ఒక కాలుతో మంచం పట్టిన ఆయన ఆదుకునే ఆపన్నహస్తం కోసం నిరీక్షిస్తున్నాడు. గతంలో నెల్లూరుకు వచ్చిన మంత్రి నారా లోకేష్ను కలిసి సాయాన్ని అర్థించారు. తన కష్టాన్ని మంత్రి నారాయణ, టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి వంటి నేతలకు విన్నవించి సాయాన్ని కోరారు. కానీ ఏ ఒక్కరు కూడా స్పందించలేదని ఆయన చెబుతున్నారు. దివ్యాంగుల కింద పరిగణించిన కనీసం పెన్షన్ అయినా ఇప్పించాలని వేడుకుంటున్నారు. లేదంటే ఆత్మహత్యే తనకు శరణ్యమని ఆవేదన చెందుతున్నాడు.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ రామారావు పెట్టినప్పుడు విజయవాడకు పోయి విజయవాడలో ఆయన మహానాడు పెట్టినప్పుడు అక్కడే మేము కూడా చదువుకుంటున్నాను. విజయవాడలో చదువుకుంటూ ఆయనకి స్పందించి ఆ రోజు ఆయన దగ్గర మహానాడు అయిపోయేదాకా రాత్రంతా అక్కడే పనుకొని ఆడే ఉండి తెలుగుదేశం పార్టీ ముగ్ధులమయ్యి ఈరోజు నెల్లూరులో బాలాజీ నగర్లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ముందుంటూ ప్రతి కార్యక్రమం పిలుపు మేరకు, పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్కటి చేసుకుంటూ చిన్న వయసు నుంచి పార్టీలు ఎదుగుతా అంచెలంచెలు ఎదుగుతా వస్తూ ఉన్నాం. దీనికి అందరూ హెల్ప్ అట్టే ఉండింది. నాయకులు రమేష్ రెడ్డి హయాంలో మేము తెలుగుదేశం పార్టీలో ఉండటం జరిగింది. ఆ రమేష్ రెడ్డి ఉన్నంత రోజులు మాకు ఏది ఇబ్బంది లేకుండా జ కార్యకర్తలను గమనించుకుంటూ బాగా చూసుకునేవాళ్ళు. తర్వాత మేము అట్టే పార్టీని నమ్ముకొని పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీకి ముందు పోతూ బాలాజీ నగర్లో మళ్ళీ ఇంకో జెండా ఎగరకూడదనే సంకల్పంతో పనిచేసాం. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు వేల పద్ పద్నాలుగులో నారా లోకేష్ సేవా సమితి అనేది ఒకటి పెట్టాలి. లోకేష్ బాబు పార్టీలోకి అప్పుడే ఎంటర్ అయ్యాడు. ఈ నారా లోకేష్ సేవా సమితి స్థాపించి రిజిస్టర్ కాగితం ఫైల్ ఫ్రేమ్ కట్టించి అక్కడ తీసుకోపోయి ఆయన చేతుల మీదుగా ఆయనకి చెప్పి లోకేష్ బాబుకి, ఇట్లా నారా లోకేష్ సేవా సమితి పెడుతున్నాం సార్, సేవా కార్యక్రమాలు చేసుకుంటాం, మీ హెల్ప్ ఉండాలి, మీరు ప్రోత్సహిస్తే మేము చేసుకుంటే బంగారం లాగమ్మ జాగ్రత్త చేసుకోండి, పార్టీ పేరు చెడ్డ పేరు రాకుండా మంచి పేరు వచ్చేటట్టుగా చేయండి, మీకు అది నేను హెల్ప్ ఉంటానని చెప్పి చెప్పిన తర్వాత మేము పెట్టి రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి కార్యక్రమం చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. బాలాజీ నగర్లో నారావారి సెంటర్ అని చెప్పి ఒక కార్యకర్తల స్తూపం ఏర్పాటు చేశాం. ఆ స్తూపం ఈరోజు బాలాజీ నెల్లూరు జిల్లాలోనే ఒక గుర్తింపు తీసుకొని వచ్చిన కార్యక్రమం అది. అది నారావారి పేరు మీద పెట్టాలి. వాళ్ళిద్దరూ ఈరోజు కష్టపడుతున్న పార్టీకి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ గారు అయితేమి, వాళ్ళ కుటుంబం పేరు కూడా పేరు రావాలనే ఉద్దేశంతో ఆడ స్థాపించడం జరిగింది. ఈ రోజున బాలాజీ నగర్లో నారావారి సెంటర్ అంటే ఒక పేరు గుర్తింపు ఏర్పడింది. ఆడ అదేవిధంగా సేవా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడికి కన్న తల్లిదండ్రులు దైవంతో సమానం మనకి. అలాంటి తల్లిదండ్రులు ఫోటో రిలీజ్ చేయాలి, స్టేట్లో ఒక గుర్తింపు తీసుకురావాలని చెప్పి ఖర్జూరపు నాయుడు అమ్మన్నమ్మ ఫోటోలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో ఆ ఫోటోను రిలీజ్ చేయడం జరిగింది స్టేట్లోనే. కాలు ఇన్ఫెక్షన్ అయ్యి ముళ్ళు గుచ్చుకొని కాలు ఇన్ఫెక్షన్ అయ్యి షుగర్ ఉంది పన్నెండు సంవత్సరాల నుంచి. ఆ షుగర్ మీద మోకాలు పోయేదాకా కాలు తీసేయటం జరిగింది. ఆ కాలు తీసేసిన తర్వాత ఇంక నాకు బతుకు జీవి పోయిందనే బాధ, దేవుడు సం తీసుకుని వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. ఆయన కాలు ఒకటే తీసుకోపోయి నన్ను బతికించిన తర్వాత ఎట్ట బతకాలన్నది ఏమీ చేసుకోలేని పొజిషన్లో నేనున్నాను. నాకు ఏదో ఒకటి పార్టీ తరపున ఆదుకోండి అని చెప్పి లోకేష్ బాబు అనిల్ గార్డెన్కి వచ్చిన తర్వాత ఆయన్ని పోయి కలిసి వచ్చాను. ఈ రోజుడికి ఈ పార్టీ ఎవరూ స్పందించలేదు. ఈరోజు లాస్ట్కి మా బతుకు ఎట్ట బతకాలని అనుకుంటున్న తీరులో సదరం సర్టిఫికేట్ మీదన్నా లోన్ వస్తుంది, ఆ లోన్ మీదనే ఎంతో కొంత ఆధారం ఆధారం అవుద్ది, భార్యాభర్తలు ఇద్దరం బతకొచ్చు, ఎంతో కొంత చేదోడు వాదోడు అవద్దని చెప్పి ఆ సంకల్పంతో ఆ ప్రయత్నం కూడా నేను ఒక్కడనే పోయి చేసుకున్నా. ఆ సదరం సర్టిఫికేట్ కూడా ఇప్పుడు వరకు రెండు నెలలు అయింది, అది కూడా ఇంకా రాలా. నాకు పెన్షన్ కూడా రావటంలే. నాకు ఏదో ఒక దేవుడు మీరే దయతలిచి నాకు ఏదో ఒక ఆధారం ఏర్పాటు చేస్తే భార్యాభర్తలుగా మేము బతకటమా లేదా చావటమా అనేది మీ నిర్ణయాన్ని బట్టి ఎదురు చూస్తుంటామని చెప్పి దయచేసి వేడుకుంటున్నాను. మా నియోజకవర్గ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ సార్ గారికి, అంటే అజీ అజీజ్ జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారికి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, తాళపాక అనురాధ గారికి, నారాయణ గారి ముఖ్య అనుచరుడైన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ ముఖ్యమైన నాయకులందరికీ చేతులు జోడించి మరీ మొక్కుతున్నా, మీ పాదాలు పట్టుకొని బతిమలాడుతున్నా, నాకు ఏదో జీవనాధారం చూపించండి. మీరందరూ ఏదో తలుసుకుంటే చేయని పార్టీ అందులో అధికారంలో ఉండి నా కార్యకర్తగా నన్ను ఆదుకొని నాకు ఏదో న్యాయం చేస్తారనుకుంటున్నా. నేను పార్టీని సేవా సమితి పెట్టి ఎన్నో లక్షలు పోగొట్టుకున్నవాడిని. ఈరోజు నా బతుకు మీద నేనే ఈరోజు ప్రతి కార్యకర్తని దేహి అని బతిలాడుకుంటున్నా. నాకు దయచేసి ఏదో హెల్ప్ చేస్తారని, నాకు పెన్షన్ ఇప్పించి నాకు ఏదో ఒక నెలకి ఏదో జరుగుబాటుకి ఏదైనా ఆధారం చూపిస్తారని ప్రతి ఒక్కరిని చేతులు జోడించి మీ పాదాలు పట్టుకొని మరీ మరీ జోడించి అడుగుతున్నాను. దయచేసి ఆదుకోండి. ఇంతకన్నా నేను ఏది సోషల్ మీడియాలో ఎన్నో విధాలుగా బతిమలాడి పెట్టుకుంటున్నా, ఇప్పుడు ఎవరూ స్పందించడం లేదు. మీ ద్వారా అయినా ఈరోజు మీరే స్పందించి నాకు ఏదో ఆధారం చూపిస్తారని మరీ మరీ వేడుకుంటున్నాను. మీ పాదాలు పట్టుకుని బతిమలాడుతున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాను, దయచేసి నా భార్యాభర్తలు ఇద్దరం బతకటమా చావటం అనేది మీ నిర్ణయాన్ని బట్టి మీకే వదిలేస్తున్నా.